ఈ అన్యాయాలన్నీ అంటే అక్కడ ఎమ్మెల్యే పరిధిలో జరిగినాయి అంటారా లేకపోతే?
అందరూ ఈ పాపల్లో పాత్రధారులు పాపిష్టి వాళ్ళు చాలామంది ఉన్నారు. పా ఈ పాపంలో పాపిష్టి వాళ్ళు, దీన్ని పంచుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలా బాధేస్తుంది.
అంటే అదేం పైశాచికత్వం చిన్నపిల్లలకి వచ్చే పాలల్లో లేకపోతే?
మీరు ఈసారి మీరు వచ్చినప్పుడు దయచేసి రోషన్ అన్న, మీరు ఒక్కసారి వచ్చి దాని ఏంటి అక్కడ జరిగినటువంటి సంఘటనలు మనం భక్తులకు చూపిద్దాం. ఈ రోజు ఎలా ఉంది, ఆ రోజు ఎలా ఉంది, మీకైతే కంట్లో నీళ్ళు వస్తుంది. నాకెంత సంతోషం అంటే నేను రెగ్యులర్గా వాళ్ళతో అటాచ్మెంట్ వచ్చిన కారణంగా మొన్న ఒక ఫంక్షన్కి పిలిస్తే వాళ్ళ అమ్మ నాన్న పేరుతో పాటు భాను ప్రకాష్ అంటే సరిగ్గా పలకరు వాళ్ళు, భాను ప్రకాష్ భాను ప్రకాష్ అని వచ్చి నన్ను పిలుస్తాడు.
పలకరు. అవును.
నేను పక్కన ఉన్నాను, వేరే వాళ్ళతో మాట్లాడుతుంటే వాళ్ళ తల్లి వచ్చి చెప్పింది, అన్న మాతో పాటు మీ పేరు కూడా కలవరిస్తాడు, ఏమంటే మీరు రెగ్యులర్గా వస్తున్నారు, వీళ్ళు కావాల్సినవన్నీ చేస్తున్నారు కాబట్టి ఆ అబ్బాయికి ఎక్కడో కనెక్ట్ అయింది, మీరు సంతోషం వేసింది.
చేస్తున్నారు. అవును.
మామూలుగా వాళ్ళు నన్ను గుర్తుపెట్టేది వేరు, కానీ శ్రవణంలో ఒక చిన్న బిడ్డ నన్ను ఆప్యాయంగా ప్రేమతో భాను అని పిలవడం, భానుప్రకాష్ అని పిలవడం నాకైతే చాలు ఈ జీవితానికి. ఇలాంటి సేవా కార్యక్రమాలు <clears throat> నేను చాలా చాలా సందర్భాలు చెప్పడం జరిగింది. మనం పుట్టేటప్పుడు మనం ఏడుస్తాం, మనం పుట్టేటప్పుడు చిన్న బిడ్డలు ఏడుస్తూ పుడతాం, ఏడ్చే పుట్టాక ఏడుస్తాం, చనిపోయినాక మనల్ని చూసి చాలామంది ఏడుస్తారు, ఒక పది మందో పదహైదు మందో. ఈ మధ్యలో మనం గడుపుతున్న జీవితం ఆదర్శంగా ఉండాలి.
అవును.
మనం చేసే ఆ పనులు శాశ్వతంగా నిలిచిపోవాలి. అలాంటి చేరు అది ఇక్కడ సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
కానీ టీటీడీలో తిరుపతి ప్రస్తావన వస్తే నిజంగా ఎప్పుడు కూడా గోవిందా గోవిందా అనుకుంటాం. కానీ ఈసారి ఏమైపోయిందంటే గత ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి ఎక్కువ ఏదో ఒక ఇష్యూ, తిరుమల తిరుపతి అంటే ఏదో ఒక ఇష్యూ, లడ్డు కావచ్చు, ప్రసాదాలు కావచ్చు, లేకపోతే గోవులు, ఏదో రకరకాల ఇష్యూ. మొన్న ఈ మధ్య ఈ శాలువాల ఇష్యూ. ఒకసారి మీరు నిలబడితే ఏంటి అసలుకి ఇప్పుడు ఈ శాలువా ఎంతో ఏదో ఆరు వందలు ఏడు వందలు అవుతుంది కాస్టు. ఇప్పుడు ఏంది సిల్క్ ఎక్కువ యాడ్ చేసి three hundred rupees two hundred rupees charge ఏదో సమ్ ఈ ఇష్యూ గురించి బాగా నడుస్తుంది కదా.
అవును.
ఏంటిది, దీని మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడ జరుగుతుంది, ఎవరు దీన్ని చేస్తారు, ఇది ఎంత కాస్ట్ పడుతుంది?
ఇది యాక్చువల్గా
మనం వచ్చిన వాళ్ళకి వివిఐపీలకి అయితే ఫ్రీగా వేస్తారు అనుకుంటా, అంటే మీ బోర్డు మెంబర్స్కి, ఎమ్మెల్యేలకి.
అందరికీ డబ్బే, మూడు ఎవరికైనా సరే, లేదు ఎవరైనా సరే మూడు వేల రూపాయలు ఆశీర్వాదం, వేద ఆశీర్వాదం టికెట్ తీసుకోవాలి. టికెట్ తీసుకున్న భక్తులకి ఈ షాలు స్వామివారి ప్రసాదంగా ఇస్తాం.
ఇప్పుడు ఇది మూడు వేలు.
ఆహా, మూడు వేలు మీరు ఆశీర్వాదం డబ్బు కడితే మీకు పెద్ద లడ్డు, వడ, ఒక తీర్థం బాటలు, రవిక అంటే మహిళలకి జాకెట్ పెట్టి ఇది అలాగే మనకు శేషవస్త్రంగా ఇస్తారు.
అదే అదే అన్న మూడు వేలు మహిళలకి. అవును, అదే త్రీ థౌజండ్
దీన్ని పదమూడు వందల ఎనభై రెండు రూపాయలు కోట్ చేస్తారు.
పదమూడు వందల ఎప్పుడు
Eighty two rupees, thirteen eighty two అప్పుడు టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి.
కానీ కోటే కోట్ చేసిందేమో దీంట్లో సిల్క్ ఉండాలి, వారు సప్లై చేసింది వచ్చి పాలిస్టర్ ఉంది.
పాలిస్టర్.
పాలిస్టర్. ఇది నేనో మీరు సుమన్ టీవీ చెప్పేది కాదు, మాకు దీని మీద ఒక ఎంక్వైరీ చేస్తే.
ఇప్పుడు అవును. ఇప్పుడు ఇది ఏ గవర్నమెంట్లో కప్పింది?
ఏది?
ఇది మీరు కొత్తగా ఇప్పుడు ఇది పాలిస్టరా లేకపోతే సిల్కా?
ఇది ఇది కొత్తది. ఇది ఇది టెస్ట్ ఇది టెస్ట్కి పంపిస్తే తప్ప తెలుసుకోలేము మనం.
ఇది
ఇది ఇది టెస్ట్కి పంపిస్తే తప్ప మీరు నేను తెలుసుకోలేము. కానీ నేను మొన్న ఒక మెటీరియల్ చూడడం జరిగింది, చాలా సాఫ్ట్గా ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది ఇది.
ఇది ఇది సిల్కే అనుకుంటా కదా, పాలిస్టర్ కూడా ఉన్నట్టుంది కొంచెం.
ఆ కంటెంట్ తక్కువ ఉండాలి, పాలిస్టర్ కంటెంట్ తక్కువ ఉండాలి.
ఎవరికి ఇస్తారు ఇది మీరు? ఏ కంపెనీకి ఇస్తారు?
అది నాకు తెలిసి ఇప్పుడు నగిరిలో ఉండే కంపెనీ దీన్ని టెండర్ తీసుకునింది. కానీ చాలా బాగా దాని మీద కూడా ఎంక్వైరీ విజిలెన్స్కి కాల్ ఫర్ చేశాము.
ఓకే.
రిపోర్ట్ కూడా తొందరలో వస్తుంది. దీంట్లో తప్పు అదే ఇవన్నీ చెప్పాలంటే బాధగా ఉంది. భక్తుల మనోభావాలు ఎక్కడ దెబ్బతింటాయో.
సో ఇది మీకు మీరు పదమూడు వందల యాభై రూపాయలకి మీరు తీసుకుంటారు.
థర్టీన్ ఎయిటీ టూ thirteen company cost tender ఎవరు ఎల్ వన్ వస్తారో వాళ్ళకి
మీరు ఇచ్చేది కంపెనీకి ఇచ్చే cost ఎల్ వన్ వాళ్ళకి. సో వాళ్ళు మనం ఇంతే క్వాలిటీతో మనకి డిజైన్ చేసి ఇవ్వాలి. ఆ గోల్డ్ ఫినిషింగ్ కానీ
ఆ gold main silk silk content, polyester కంటెంట్కి silk కంటెంట్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
చాలా తేడా ఉంటుంది.
సిల్క్ వాడితే కాస్టింగ్ ఎక్కువ అయిపోతుంది,
ఓకే, పాలిస్టర్ వేస్తే తక్కువ అవుతుంది.
పాలిస్టర్ వేస్తే తగ్గుతుంది. అంటే ఆ దీనికి ఆ కంటెంట్ వేసేటప్పుడు ఆ సిల్క్ కానీ వేస్తే ఆ క్వాలిటీ వస్తుంది థర్టీన్ హండ్రెడ్కి. కానీ దాంట్లో కూడా వాళ్ళ ఆదాయం చూసుకొని ధార్మిక క్షేత్రంలో దాంట్లో కూడా కమిషన్లు ఎవరు తీసుకుంటున్నారో బయట వస్తుంది. దాంట్లో కూడా కమిషన్ తీసుకొని
మీరు చెప్పేదాన్ని బట్టి కొన్ని వేల కోట్లలో జరుగుతుంది కదా అన్యాయం.
ఏం చేద్దాం అసలు మాకు బాధేస్తాను. కొండ మీద
రోజుకి ఇన్ని ఉంటాయి కదండి మీకు లిమిట్, ఇన్ని శాలువాలు కప్పాలి వివిఐపీలని.
శాలువలు ఉంటాయి ఉంటాయి వేలు ఉండదు, వంద వందల కోట్లు ఉంటుంది. దీన్ని ఇప్పుడు అన్నీ మేము సరిదిద్దాం. వాళ్ళందరినీ మానిటర్ చేస్తూ దీనిలో ఎవరెవరు తప్పు చేశారో మా బోర్డు కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ కేసుని ఏసీబీకి అప్పగించాం, విజిలెన్స్ ఎంక్వైరీ చేయమని చెప్పాం ఆ సప్లయర్స్ మీద. ఈ సప్లై జరిగినాక ఎవరెవరు దీంట్లో తప్పులు చేస్తారో మా మార్కెటింగ్లో, అంటే టీటీడీకి మార్కెటింగ్ డిపార్ట్మెంట్, ప్రొక్యూర్మెంట్ డిపార్ట్మెంట్ ఉంటుంది, దాంట్లో ఎవరెవరు ఎక్కడెక్కడ తప్పు చేస్తారో దాని మీద ఒక డీటెయిల్డ్ ఎంక్వైరీ తీసుకుంటున్నాం. కాబట్టి అన్నీ రాబో రోజుల్లో తప్పు చేసినోడు ఎవరు తప్పించుకునే అవకాశం లేదు.
సో ఈ బోర్డులో అయితే మంచి మంచి కార్యక్రమాలు అయితే బోర్డు సభ్యులు కానీ, బోర్డు చైర్మన్ కానీ, ఈవో గారు కానీ అందరూ డిసిషన్స్ మంచిగా తీసుకున్నారు.
చాలా చా అందరూ సమిష్టి నిర్ణయం, సమిష్టి ఏకపక్ష నిర్ణయాలు కాకుండా సమిష్టి నిర్ణయంతో మేము ముందుకు పోతున్నాం. ముఖ్యమంత్రి గారు మొన్న మాకు ఒక రివ్యూ కూడా తీసుకున్నారు అమరావతిలో. మా
బట్ లాస్ట్ ఈవో ఉన్నప్పుడు కొంచెం ఇబ్బంది ఉందనుకుంటా.
ఏం లేదు, మామూలుగా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. ఒక ఇంత పెద్ద ధార్మిక క్షేత్రంలో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. ఒక ఫ్యామిలీ కుటుంబం అంతే మాది, మాదంతా కుటుంబం మాదిరి ఉంటుంది. కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధలు వస్తాయి, అన్నీ సర్దుకొని ముందుకు పోతాం. మొన్న ముఖ్యమంత్రి గారితో కూడా రివ్యూ జరిగింది అమరావతిలో. పూర్తిగా రెండు గంటల సమయం తిరుమల తిరుపతి దేవస్థానంలో తీ రాబో జరిగింది వదిలేయండి అన్నారు. జరిగింది ఎంక్వైరీలో మనం తెలుసుకుందాం, ఏం చేయాలా, ఏం చేస్తే మంచిది క్షేత్రానికి అని చెప్పి ఒక రివ్యూ తీసుకున్నారు వారు. ఆ రివ్యూలో అనేక విషయాలు వారు చెప్పడం జరిగింది, మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాదాపు ఐదు వేల దేవాలయాలు ఆంధ్రప్రదేశ్లో ఐదు వేల దేవాలయాలు నిర్మించాలని చెప్పి వారు మాకు చెప్పడం జరిగింది.
కొత్తవి.
కొత్తవి ఐదు వేల దేవాలయాలు కూడా ఇప్పుడు గతంలో మేము పది లక్షలు ఇస్తున్నాం ఒక దేవాలయాల నిర్మాణానికి.
మొన్న అమరావతిలో కూడా ఒకటి స్టార్ట్ అయింది అనుకుంటా కదా,
అది దాదాపు గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అమరావతిలో మన రాజధానిలో స్వామివారి ఆలయం ఉండాలని చెప్పి దాదాపు రెండు వందల కోట్లు మేము కేటాయిస్తే, నూట యాభై కోట్లు కేటాయిస్తే దాన్ని ఇరవై ఐదు కోట్లు కుదించేశారు జగన్మోహన్ రెడ్డి. ఆ మొత్తం డిజైన్ ఎంత మార్చేసి ఇరవై ఐదు కోట్లు కుదించేశారు. దాన్ని మళ్ళా ఈ ప్రభుత్వం రాజధానిలో, ఎందుకంటే ఆ దాదాపు లక్షల కోట్ల విలువ చేసే భూమిని రాష్ట్ర పునర్నిర్మాణానికి అక్కడ రైతన్నలు ఇచ్చారు. అక్కడ స్వామివారి ఆశీర్వాదం కూడా అందరి మీద ఉండాలని చెప్పి దాన్ని మళ్ళీ పూర్వ వైభవం, పూర్వంలో ఏ విధంగా డిజైనింగ్ ఉందో ఆ డిజైన్తో మళ్ళీ కట్టాలని చెప్పి మొన్ననే భూమి పూజ కూడా జరిగింది.
స్టార్ట్ చేశారు.
ఆ భూమి పూజ అయిన తర్వాత మా రివ్యూ జరిగింది. ఈ రివ్యూలో ఐదు వేల నూతన ఆలయాల నిర్మాణానికి ప్లస్ ముఖ్యమంత్రి గారు ఒక మంచి మాట చెప్పారు. మేము పది లక్షలు ఇప్పుడు ఇస్తున్నాం దేవాలయ నిర్మాణానికి, పది లక్షలతో ఆలయము మాత్రం వస్తుంది, కానీ ఆలయంకి వచ్చిన తర్వాత భక్తులు ప్రదక్షిణ చేసి ఆలయం లోపలికి వస్తే కూర్చోవాలనే ఒక సంకల్పం ఉంటుంది. కాబట్టి ప్రహరీ కూడా కట్టండి, ఆలయానికి ప్రహరీ కూడా కట్టండి. కాబట్టి మీ పది లక్షలు సరిపోదు, అది ముప్పై లక్షలు వస్తుందా నలభై లక్షలు వస్తుందా, ఒక మోడల్ టెంపుల్ డిజైన్ చేసి నాకు పంపించండి. ఖచ్చితంగా ఇంకా రాబో కట్టబో టెంపుల్స్ అన్నీ ప్రహరీతోనే కట్టాలి. భక్తులు వచ్చిన వాడు లోపల కొద్దిసేపు కూర్చొని స్వామివారికి ధ్యానం చేసే విధంగా ఉండాలి, స్వామివారి కోసం ప్రార్థన చేసే విధంగా ఉండాలని చెప్పి వారు చెప్పడం జరిగింది. వారు చెప్తున్న సందర్భంలో అడిషనల్గా నేను అన్న ఇట్లా మరగా చాలా మన రాష్ట్రంలో ప్రాచీన దేవాలయాలు శిథిలావస్థకు చేరిపోయి దాన్ని కానీ మన జీర్ణోద్ధరణ చేస్తే వెయ్యి నూతన ఆలయాలు కట్టినట్టు ఫలం, పుణ్యఫలం మనకు వస్తుందని చెప్పి పురాణాలు ఉన్నాయి. కాబట్టి రాజులు చక్రవర్తులు కట్టినట్టు ఆలయాలు చాలా ఇప్పుడు మీ మన మీకు కూడా మన కానీ వస్తే చాలా శిథిలావస్థకు చేరిపోయినాయి. కానీ దాన్ని రిమూవ్ చేస్తున్నారు కొందరు, పాపం తెలియకుండా, టెక్నాలజీ తెలియకుండా రిమూవ్ చేస్తున్నారు. దాన్ని రెస్టోర్ చేయాలి. రిమూవ్ అంటే పూర్తిగా తొలగించడం.
అవును,
రెస్టోర్ అంటే మీరు కానీ కాకతీయ మాన్యుమెంట్స్ని కానీ మీరు కానీ గమనించినట్టయితే దాదాపు ఒక పది సంవత్సరాల ముందు archaeology survey of India engineering నిపుణులు వచ్చి పాత ఒక పద్ధతిలో, అంటే పురాణ పాతకాలంలో ఏ విధంగా ఉందో ఆ పద్ధతిలో దాన్ని తిరిగి పునర్నిర్మించి, అంటే ఆ డిజైన్ ఎక్కడ డెస్ట్రాయ్ కాదు, ఇంకొక ఐదు వందల సంవత్సరాలు మన తరానికి అందించే విధంగా టెక్నాలజీ ఉంది మన దగ్గర.
కట్టడాలు. అదేలే, ఇప్పుడు వకుళమాత కూడా అంత బాగా కట్టినప్పటికి కూడా ఆ లోపల స్ట్రక్చర్ పోనీలేదు కదా, ఆ పాతది అలానే ఉంచారు.
పోనీ లేదు, పాతది అదే ఉంది.
అవును.
కాబట్టి అలాంటి ఆలయాలు జీర్ణోద్ధరణకి చేసి ధూపదీప నైవేద్యాలతో మనం ఒక స్కీమ్ తీసుకొని వస్తామంటే చాలా మంచి స్కీము.
బట్ మీ ఫైటింగ్ ఇదంతా చూసిన తర్వాత కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈసారి టీటీడీ బోర్డు చైర్మన్ గా భానుప్రకాష్ రెడ్డిని నియమిస్తే బాగుంటుంది అనే మాట వినిపిస్తుంది అక్కడ ఇక్కడ అని విన్నాను నేను. Is it right or wrong I don't know. ఏంటి ఈసారి బోర్డు చైర్మన్ అయ్యే అవకాశం ఉందా మీరు?
అయ్యో ఖచ్చితంగా నా జీవిత ఆశయం, నా సంకల్పం స్వామివారి దగ్గర సేవలో చేయాలని, ఏదో స్వార్థం కోసం కాదు,
ఇచ్చారా చంద్రబాబు నాయుడు గారిని అడిగారా లేకపోతే?
లేదు, మా పార్టీ పెద్దలకు చెప్పాను అంతే. ఖచ్చితంగా రాబోయే, ఎందుకంటే ఒక బోర్డు మెంబర్గా పరిధి తక్కువ ఉంటుంది, ఒక చైర్మన్గా అసలు ఇమీడియట్గా మనం ఇప్పుడు నేను మొన్న పోయాను, శ్రవణకి చైర్మన్ గారిని తీసుకుపోయాను, ఇమీడియట్గా అందరికి చెప్పి రిలీజ్ చేశాను టూ క్రోర్స్. పద్మావతి కాలేజ్ తీసుకుపోయాను.
పెద్ద పెద్ద హేమా హేమీలు అసలు మాకంటే మాకని ముందు వరుసలో ఉంటారు కదా, వాళ్ళని కాదు అని రేపు కూటమి ప్రభుత్వం కానీ లేకపోతే మిగతా పెద్దలు
స్పాట్ చూడాలి, భగవంతుడు భగవంతుడి సంకల్పం. మా పెద్దలకి చెప్పాం, భగవంతుడి సంకల్పం, ఆయన ఆశీర్వాదం ఉంటే అన్నీ జరుగుతుంది. ఆయన ఆశీర్వాదం ఇప్పుడు రెండోసారి నన్ను స్వామివారి సేవకు తిరిగి ఆయన అవకాశం ఇచ్చాడంటే ఇది నా పూర్వజన్మ సుకృతం, పార్టీ ఇచ్చినటువంటి అవకాశం.
సో చైర్మన్గా అవ్వాలి ఉండటం మీ అదృష్ట మీరు అదృష్టంగా భావిస్తారు, అవ్వాలని కోరుకుంటారు.
భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా చాలా చేయొచ్చు హిందూ ధర్మం కోసం. టీటీడీ ద్వారా చాలా హిందూ సనాతన హిందూ ధర్మ పరిరక్షణ కోసం, సనాతన హిందూ ధర్మ పరిరక్షణ కోసం తిరుమల తిరుపతి దేవస్థానాల ఆధ్వర్యంలో ఖచ్చితంగా చేయొచ్చు. ఎందుకంటే స్వామివారిలో వేసే ప్రతి హుండీలో వేసే ప్రతి పైసా, ఇందుకు మనం మాట్లాడుకుంటే శ్రవణం కానీ, అలాగే డెఫ్ అండ్ డమ్ స్కూల్ కానీ, హార్ట్ ఆపరేషన్స్ కానీ, ఇలా మంచి మంచి కార్యక్రమాలు చేస్తారు.
హార్ట్ ఆపరేషన్స్ కానీ.
కాబట్టి టీటీడీ మీద నమ్మకం, ఒక విశ్వాసం ఉంది. కాబట్టి ఆ విశ్వాసాన్ని ఒమ్ము చేయకుండా స్వామివారి అవకాశం ఇస్తే చాలా చేయొచ్చు. ఈరోజు మీరు కానీ గమనించినట్టయితే రాబో రోజుల్లో రాబో రోజుల్లో ఈ అంటే నేను వేరే మతాలకు వ్యతిరేకం కాదు, కానీ రాబో రోజుల్లో హిందూ మతానికి ఏదన్నా విఘాతం కలిగించే విధంగా కొన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. అవి జరగకుండా ఉండాలంటే ఒక తిరుమల తిరుపతి దేవస్థానాల వల్ల మాత్రమే అవుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.